హలో అండి, నమస్తే. ఈరోజు వీడియోలో టమోటో పచ్చడిని ఎప్పుడూ చేసుకునే విధంగా అస్సలు కాకుండా ఇలా ఒక్కసారి నేను చెప్పినట్టుగానే ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. చాలా సింపుల్గా కూడా చేసేసుకోవచ్చు. వీడియో చూసే ముందు వీడియోకి ఒక చిన్న లైక్ కూడా ఇవ్వండి. ముందుగా గ్యాస్పై ఒక కడాయి పెట్టుకొని కడాయిలోకి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత నేను ఒక 4 టమోటోలు మీడియం సైజువి తీసుకున్నాను. అలాగే 3 మీడియం సైజువి ఉల్లిగడ్డలు తీసుకొని ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. వేసుకొని ఇదంతా ఒకసారి ఆయిల్లో కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి సగం టీ స్పూన్ పసుపు, అలాగే కొంచెం చింతపండు వేసుకోవాలి. పసుపు వేసిన వీడియో మిస్ అయిందండి. చింతపండు వేసుకోవడం వల్ల ఈ పచ్చడికి మంచి రుచి వస్తుంది. ఇదంతా కలుపుకొని మూత పెట్టుకుని మెత్తబడేంత దాకా కలుపుకుంటూ మగ్గించుకోవాలి. చూడండి, టమోటో ఉల్లిగడ్డ ఇలా పూర్తిగా మెత్తబడిన తర్వాత దీంట్లోకి కొంచెం కరివేపాకుని కడిగి వేసుకోవాలి. చూడండి, ఒక వెల్లుల్లిగడ్డ పచ్చడికి సరిపోయేంత కారాన్ని మిక్సీలోకి వేసుకొని ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఖచ్చితంగా ఇలా మిక్సీకి వేసుకొని వేసుకోవాలి. టమోటో ఉల్లిగడ్డ ఇలా మెత్తబడిన తర్వాత ఈ వెల్లుల్లి కారాన్ని ఇలా వేసేసుకోవాలి దీంట్లోకి. ఖచ్చితంగా ఇలా వేసుకోవడం వల్ల ఈ పచ్చడి చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. వేసుకొని ఈ వెల్లుల్లి కారం వేసిన తర్వాత మంటను చిన్నగా పెట్టి ఇదంతా బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. మరీ ఎక్కువగా కలుపుకొని మాడగొట్టకండి. ఇది వేసిన తర్వాత ఒక 2 నిమిషాల పాటు చిన్న మంట పెట్టి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు పచ్చడికి సరిపోయేంత ఉప్పును వేసుకోవాలి. ఉప్పును ఇలా చివర్లోనే వేసుకోవాలి. వేసుకొని ఇది కూడా ఒకసారి కలిసేలాగా కలుపుకోవాలి. ఈ టమోటో ఉల్లిగడ్డ కొంచెం చల్లారిన తర్వాత ఇలా మిక్సీలోకి అయితే వేసుకోవాలి. ఈ పచ్చడిని మెత్తగా కాకుండా కొంచెం ఇలా కచ్చా పచ్చాగా ఉండేటట్టు మిక్సీకి అయితే వేసేసుకోవాలి. చూడండి, tomato Pachadi అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఈ పచ్చడి దోశల్లోకైనా అన్నంలోకైనా చపాతుల్లో కూడా అద్భుతంగా ఉంటుంది. ఒక్కసారి వీడియోలో చూపించినట్టుగానే ట్రై చేయండి. మరి వీడియో నచ్చింది అంటే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి ఇలాంటి చాలా రుచిగా ఉండే వంటల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసేయండి. మరి.